అస్మద్గురుభ్యో నమః. పిల్లలకి పెళ్ళిళ్ళు జరగకపోయినా ఆలస్యమైనా ఆ తల్లిదండ్రుల యొక్క బాధ వర్ణాతీతం. అసలు ఈ అమ్మాయికి పెళ్ళి అవుతుందా లేదా అని చాలా మదన పడిపోతూ ఉంటారు. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించినా, విడాకుల దాకా వాళ్ళ యొక్క దాంపత్యం వెళ్ళిపోయినా కూడా ఆ బాధ వర్ణనాతీతం. మరి ఇలాంటి అనేక సమస్యలకి, ముఖ్యంగా వివాహం కావాల్సిన వారికి వివాహానికి, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, అలాగే భార్యాభర్తల మధ్య అవగాహనను పెంచి వారి మనసు మార్చి వారిద్దరి మధ్య అన్యోన్యతను పెరగడం ద్వారా విడాకులు తీసుకోవాలని కోరుకునే వారి యొక్క మనసు కూడా మారిపోతుంది ఈ మంత్రాన్ని జపించినట్లయితే. సంతాన యోగ్యత కూడా కలుగుతుందన్నమాట. అంత గొప్ప మంత్రం, సాక్షాత్తు పరమాచార్య స్వామి వారి యొక్క చెప్పినటువంటి దివ్య మంత్రం. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఎన్ని రోజులు జపించాలి అని చెప్పుకోవడానికి ముందరగా పరమాచార్య స్వామి వారి యొక్క దివ్య పదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి పరమాచార్య స్వామి వారి దగ్గరికి సన్నగా పీలగా బలహీనంగా ఉన్న తమ కుమార్తెను తీసుకుని ఒక దంపతులు స్వామివారి యొక్క దర్శనానికి వచ్చారు. స్వామికి నమస్కారం చేసుకున్నారు. పెరియవా, ఈ అమ్మాయి మా కుమార్తె, వయసుకు తగ్గ ఎదుగుదల లేదు, ఎన్ని సంబంధాలు చూసినా కుదరటం లేదు. మా అమ్మాయికి వివాహం చెయ్యాలా వద్దా కనుక్కోవడం కోసం మీ ఆదేశం కోసం మేము వచ్చాం అన్నారు. స్వామి అంటారు, ప్రాచీన కాలంలో పూర్వీకులు శుద్ధమణి, మంత్రము, ఔషధం అనేవారు. ఈ మూడు క్రియల ద్వారా అమ్మాయికి చికిత్స చేయాలి. మొదటిగా కుంభకోణంలోని మహామహం పుష్కరిణికి సమీపంలో విశ్వనాథ ఆలయంలో విగ్రహాలకి వస్త్రాలు సమర్పించి పొంగలి నైవేద్యాన్ని పెట్టండి, నైవేద్యంతో పూజించండి. రెండవది, స్వయంవర పార్వతీ మంత్రాన్ని మీ పురోహితుని ద్వారా ఎన్ని వేల మంత్ర జపం చెయ్యాలో అడిగి చేయించండి. మూడవది, మంచి ఆయుర్వేద వైద్యుడిని సంప్రదించి మీ అమ్మాయికి మందులు ఇప్పించండి. మీ అమ్మాయికి ఖచ్చితంగా వివాహం జరిగి తీరుతుంది అన్నారు. దంపతులు వారి కుమార్తె స్వామివారికి నమస్కారం చేసుకుని ఆశీస్సులు తీసుకుని ముగ్గురు వెళ్ళిపోయారు. కొన్ని నెలల తర్వాత ఆ అమ్మాయి ఆమె భర్తతో కలిసి మహాస్వామి వారి యొక్క దర్శనానికి వచ్చింది. ఆరోగ్యంగా కనిపిస్తున్న ఆమెతో అన్నారు మహాస్వామి, నీవు కొంతకాలం క్రితం మీ తల్లిదండ్రులతో వచ్చావు కదూ అని గుర్తుపట్టారు.
అవును పెరియవా, మీరు ఆదేశించిన ప్రకారం 3 పనులు మా తల్లిదండ్రులు చేయించారు, నాకు వివాహం అయ్యింది అని భర్తతో పాటు ప్రణమిల్లింది ఆ అమ్మాయి. ఇంతకీ ఆ మంత్రం ఎన్నిసార్లు చదవాలి అంటే ప్రతిరోజు కూడా 1008 సార్లు 108 రోజుల చొప్పున చదవాలి. 108 రోజులు కనుక నిష్టగా చదివినట్లయితే, అది కూడా ఎలాగా, మొట్టమొదట మీరు మొదలుపెట్టే రోజు సంకల్పం చెప్పుకోండి. అన్ని సంకల్పాలకు మళ్ళీ ఇది కూడా సంకల్పం చెప్పుకోండి. పెళ్ళి అవ్వాలి అంటే పెళ్ళి అవ్వాలి, దంపతులు సుఖంగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలంటే ఆ సంకల్పం. అన్ని రకాలైనటువంటి దోషాలు, ఆటంకాలు, వివాహంలో వచ్చే సమస్యలు అన్నీ పోవాలి అని సంకల్పం చెప్పుకున్న తర్వాత ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా, స్టాప్ లేకుండా కంటిన్యూస్గా 108 రోజుల పాటు నిరాటంకంగా మీరు జపించినట్లయితే మహాస్వామివారు చెప్పినట్లుగా ఖచ్చితంగా వివాహం జరిగే తీరుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖ హృదయం మమ వశం ఆకర్షయ ఆకర్షయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా చాంటింగ్ చాంటింగ్. దీంట్లో కులమత వర్ణ వర్గ విభేదాలు ఏమీ లేవు. ఎనీవన్ అంటే ఎవరైనా సరే జపించవచ్చు. కులమత భేదాలు లేకుండా అందరూ కూడా ఈ మంత్రం జపించడం వల్ల వచ్చేటటువంటి ఉపయోగం ఏంటంటే, మనకి దోషం ఎక్కడుందో ఆ దోషాన్ని కనిపెట్టి, అంటే మూలాలలో ఉన్నటువంటి దోషాన్ని అది కనిపెట్టి మరీ దాన్ని రిమూవ్ చేస్తుంది, పోగొడుతుందన్నమాట. పోగొట్టి అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి సమయాలు, అనుకూలుడైనటువంటి భర్త లేదా భార్య ఇలాగా దొరికి ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య అవగాహన, అన్యోన్యత పెరుగుతాయి. ఎటువంటి సమయంలోనూ కూడా విడాకులు తీసుకోవాలనుకునే వారు కూడా వెనక్కి తిరిగి వచ్చి కలిసి జీవించి పిల్లల్ని కంటారు అనడంలో ఎటువంటి సందేహము లేదు.
భార్యాభర్తల ఇద్దరి మధ్య కూడా ఆకర్షణ పెరుగుతుందన్నమాట.
అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.